చికెన్ బిర్యానీ ఎలా చేయాలో ఇవాళ మన ఛానల్లో చూద్దాము. ఈ ఇంగ్రీడియంట్స్ మెయిన్ అండి. తర్వాత తర్వాత మ్యారినేట్ చేసేటప్పుడు కొన్ని ingredients like garam masala, biryani masala, pepper powder ఇలాంటివన్నీ కొంచెం ఎక్స్ట్రాగా యాడ్ చేయాల్సి ఉంటుంది. మెయిన్ కోర్స్కి అయితే ఇవి సరిపోతుందండి, ఇంతకంటే ఎక్కువ అవసరం లేదు. Very easy, very simple. మీరు ట్రై చేయొచ్చు ఇంట్లో. మనము అన్నీ మన ఇంట్లోనే ఉంటాయి. ఫస్ట్ మ్యారినేషన్కి ఒక బౌల్లోకి కొత్తిమీర, కరివేపాకు తీసుకోండి. ఇది చాలా మంచి ఫ్రాగ్రెన్స్ ఇస్తుంది మీట్కి. ఆ నీసు వాసన అనేది మనకి రాదండి. సో 2 లీవ్స్ తీసుకున్న తర్వాత మనం దీనిలోనే మనము వెల్లుల్లి, గార్లిక్, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా దంచిందంతా కూడా దానిలోకి మనము కలుపుకుంటామన్నమాట. ఇలాంటివన్నీ రోట్లో చేస్తే ఇంకా అడిషనల్ టేస్ట్ అనేది ఉంటుంది. మిక్సీలో వేసినప్పుడు మనకు ఆ డిఫరెన్స్ ఉంటుందండి. సో మీకు ఇంకా టేస్ట్గా కావాలంటే ఇట్లాంటి చిన్న రోల్లో దంచుకున్నా కూడా సరిపోతుంది. దంచిన పదార్థము కొన్ని టమాటోస్ అండి, అంతా మనకి మిక్స్డ్గా టేస్ట్ తెలియాల. గ్రీన్ చిల్లీ, రెడ్ చిల్లీ కూడా వేసాను, పసుపు యాడ్ చేశాను. మెయిన్ స్పైసెస్ వచ్చి నేను ఆల్ మరాఠీ మొగ్గ, సిన్నమన్, అదేవిధంగానే కార్డమమ్ ఇలాంటివన్నీ కూడా పౌడర్ చేసి పెట్టుకున్నాను. అది ఒక 2 స్పూన్స్ యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. అది కూడా నేను రోట్లోనే దంచి పెట్టుకున్నాను. సో ఈ మొత్తం కంప్లీట్ ఆ బౌల్ ఆఫ్ మ్యారినేషన్ మిక్స్చర్ని మీరు చికెన్లో వేసి బాగా, అంటే చికెన్ లోపలికి వెళ్ళాలా ఈ ఇంగ్రీడియంట్స్ అరోమా అనేది మనకి ఫుల్గా టేస్ట్ చూస్తేనే తెలిసిపోతుందండి ఎలా ఉంటుంది కుక్ చేశాక అనేది కూడా. సో మీరు అవన్నీ వేసాక స్పూన్స్తో కాకుండా ప్రెస్ విత్ your fingers, బాగా గట్టిగా పిసికి పిసికి మనము ప్రెస్ చేస్తూ చేసినట్లయితే ఆల్ ఇంగ్రీడియంట్స్ యొక్క ఫ్లేవర్ అనేది ముక్క లోపలికి వెళ్తుందండి. అప్పుడు మీకు ఆ ముక్క టేస్ట్ అనేది మీకు తెలుస్తుంది పర్టికులర్లీ. ఇలా పూర్తిగా కలుపుకున్నాక దీన్ని మనము మినిమం ఒక half an hour to 40 minutes మనం దీన్ని పక్కకు పెట్టుకోవాల్సి వస్తుంది. ఈ ఇంగ్రీడియంట్స్తో పాటు వీలైతే ఒక 2 టేబుల్ స్పూన్స్ కర్డ్ అనేది యాడ్ చేసుకోండి. స్పెషల్ టేస్ట్ అనేది ఉంటుంది మీకు. దాన్ని దీన్ని క్లోజ్ చేసేసి మనము పక్కకు పెట్టుకునేస్తాం ఒక 20 to 30 minutes. And separate vessel పెట్టి, వెజల్కి 2/3 వాటర్ వేసి మనము నానబెట్టుకున్నటువంటి బాస్మతి రైస్ని కుక్ చేసుకోవాలా. ఇది ప్లెయిన్గా కాకుండా మనం కొన్ని ఇంగ్రీడియంట్స్, కార్డమమ్, మరాఠీ మొగ్గ, సిన్నమన్, అలాగే గ్రీన్ చిల్లీ లాంటివన్నీ కూడా వేసి ఉడికించుకుంటే రైస్ టేస్ట్ బాగుంటుంది. అండ్ ఇంకొక సైడ్ మనము ఫ్రైడ్ ఆనియన్స్, ఇది మనకి లేయర్స్ వేసేటప్పుడు చాలా అవసరం అండి. అదేవిధంగా ఇప్పుడు మనం మ్యారినేట్ చేసినటువంటి ముక్కల్ని కొద్దిగా వెరీ లైట్గా ఆయిల్లో ఫ్రై అయ్యేటట్టు చూసుకోవాలి. దీనివల్ల ఏమవుతుందంటే, once you place on a rice, మనం లేయర్స్ లేయర్స్గా పెడతాం కదా, ఆ లేయర్స్ మధ్యలో ముక్కలు పెట్టినప్పుడు ఆవిరికి చిదింపోకుండా అలాగే ముక్కలు ఉంటుంది. మీకు ఫ్రై పీస్ బిర్యానీ తిన్న ఫీలింగ్ ఉంటుంది. సో మన రైస్ రెడీ అయిపోయింది. దీన్ని ఫుల్గా వాటర్ తీసేసి ఇలా ఒక 10 to 15 minutes ఆరబెట్టుకుంటే చాలు. ముక్కలు కూడా దాదాపు ఆల్ సైడ్స్ ఫ్రై అయిపోయిందండి. సో ఈ వర్క్ అయిపోతే మనకి దాదాపు బిర్యానీ 80% కంప్లీట్ అయినట్టే మనకి. Then మీకు ఒక సూటబుల్ వెజల్ తీసుకోండి. లేయర్స్ పెడితే దాదాపు ఎంత వెడల్పైన పాత్ర ఉంటే the best బిర్యానీ వస్తుంది. నేను మా కుక్కర్ ఉంచుకున్నాను. సో కుక్కర్లో ఫస్ట్ లేయరు కర్రీ వేసాను. Then rice again, దానిపైన కొద్దిగా fried onions and biryani masala powder and కొత్తిమీర, మింట్ లీవ్స్ అన్నీ కూడా స్ప్రెడ్ చేస్తున్నాను. ఇలా త్రీ లేయర్స్ అనేది మనం వేసుకోవడం జరుగుతుంది. ఈచ్ లేయర్ మీద కూడా మనం ముక్కలు పెడతాము. దీన్ని క్లోజ్ చేసి 15 minutes direct flame, and after 15 minutes to 20 minutes తవా, మనకి దోశ పెనం ఉంటుంది కదా, దానిపైన పెట్టండి. అందువల్ల అడుగు మాడదు. మంచి అరోమేటిక్ బిర్యానీ అనేది మనకి కంప్లీట్ అవుతుంది. అండ్ మనం చికెన్ ఉడికించిన మిగిలిన చిన్న చిన్న పీసులు వాటన్నిటితో నేను గ్రేవీ చేశాను. బిర్యానీలో సైడ్ డిష్గా బాగుంటుందని చెప్పి. రియాలీ ఫ్యాంటాస్టిక్ టేస్ట్ ఉందండి. పిల్లలు చెప్పారు టేస్ట్ చేసి. సో మనకి బిర్యానీ ఇలా క్లోజ్ చేసినప్పుడు నేను అదే కుక్కర్ మూతనే క్లోజ్ చేశాను, ప్రెషర్ పెట్టలేదు. సో మనకి ఆ స్టీమ్ అనేది కొద్దిగా కనిపించినప్పుడు మనం స్విచ్ ఆఫ్ చేసుకుంటే the wonderful biryani, tasty and fantastic biryani మీరు టేస్ట్ చేయొచ్చు. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.